Hello hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు బాగా డైలీ వర్షం పడుతుంది కదండి, సో ఈవినింగ్ స్నాక్ కింద నూడిల్స్ చేస్తున్నాను. స్పైసీ స్పైసీగా ఎంజాయ్ చేద్దాం. అలాగే దానికోసం అయితే main noodles, next double eggs రెండు తీసుకున్నానండి. ఎగ్స్ మన ఇష్టమే, ఎన్నైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. నెక్స్ట్ కొద్దిగా ఒక ఒక కప్పు క్యారెట్ సన్నగా కట్ చేసుకునేది, ఒక కప్పు క్యాబేజీ, అలాగే ఒక కప్పు ఆనియన్స్. ఫస్ట్ అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందు స్టవ్ వెలిగించుకొని అయితే బాయిల్ చేసుకుందామండి. ఒక గిన్నెతో వాటర్ పెట్టుకోండి. ఈ వాటర్ కొంచెం బబుల్స్ లాగా వస్తాయి కదా మరగటానికి, అలా అప్పుడు మనం నూడిల్స్ వేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఇలా గిన్నెతో ఇంత వాటర్ తీసుకోండి. అంటే నేను రెండు ప్యాకెట్లు చేస్తాను. రెండు ప్యాకెట్స్ అంటే అది రెండు ఉంటాయి కదండి, దీనికి సరిపడగా బాయిల్ అవ్వాలి కదా, సో వాటర్ కొంచెం ఎక్కువగానే పోసుకోండి. అంటే ఒక మన చెంబులాగా ఉంటాయి కదా, దాంతో ఒక రెండు రెండు చెంబులు అలాగా ఒక సిక్స్ గ్లాసెస్ వాటర్ వేసుకోండి. బాగా బాయిల్ అయితే అప్పుడు మనం నూడిల్స్ వేసుకుందాం. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ నూడిల్స్ అతుక్కోకుండా ఇప్పుడు కొంచెం వాటర్ వేడెక్కుతుంది కదా, అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. కొద్దిగా నూనె వేసుకుందాం, ఎందుకంటే అతుక్కోకుండా ఉంటుంది. వాటర్ బాగా ఎలా మరుగుతున్నాయి కదండి, ఇప్పుడు మనం వీటిని వేసుకుందాం నూడిల్స్. ఆయిల్ కూడా వేసాం కదా, నూనె వేస్తే అంటే ఒకదానికొకటి అతుక్కోకుండా బాగా విడివిడిగా వస్తాయి అన్నమాట. ఓకేనండి, ఇగో కుక్ అయిపోయాయి కదా. అంటే మరీ కంప్లీట్గా కుక్ చేయకూడదు, అదే ఉడికించకూడదు, జస్ట్ ఒక హాఫ్ బాయిల్ అంటే సగం ఉడి ఓకేనండి, ఉడికిపోయింది కదా. అంటే కంప్లీట్గా బాయిల్ చేసుకోకూడదు, కొంచెం హాఫ్ బాయిల్ చేసుకోవాలి, సగం ఉడికితే సరిపోద్ది. ఎందుకంటే ఇలా చిదిపితే చూసారా చిదిగింది కదా. సో దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని నీళ్ళు వంపేసుకుందాం. జాలి దాంట్లో వేసేసుకోండి, స్టైనర్ ఉంటుంది కదా, లేదు అంటే చిల్లులది ఏదైనా పర్వాలేదు. సో దీన్ని మళ్ళీ వెంటనే ఇది ఇంకా అదే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కూల్ వాటర్ వేసుకొని నార్మల్గా మళ్ళీ చల్లటి నీళ్ళు పోసుకొని కడుక్కోవాలండి. అలా అయితేనే, లేదంటే అతుక్కుపోద్ది అది ఒకదానికొకటి. సో ఇలా అయితే విడివిడిగా వస్తుంది అనమాట. లొంపేసుకుని ఓకేనండి, ప్యాన్ లాంటిది పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి మళ్ళీ దీంట్లో ఫస్ట్ కొద్దిగా ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకుందాం, ఎగ్స్ ఫ్రై చేసి తీసుకున్నదానికి.
ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఒక టూ ఎగ్స్ చెప్పాను కదా, చిన్నవైనా వేసుకోవచ్చు అండి. ఇది ప్రజెంట్ ఇవే ఉన్నాయి మా ఇంట్లో. చిన్న ఎగ్స్ కూడా మూడు నాలుగు వేసుకోవచ్చు. డబుల్ ఎగ్స్ ఉన్నాయి కాబట్టి ఫోర్ ఎగ్స్ కింద కౌంట్ అవుతుంది కదండి. సో దీన్ని బాగా ఫ్రై చేసి ఓకే ఇలా ఫ్రై చేసుకోండి. పెద్ద పీసెస్ లాగా కూడా ఫ్రై చేసుకోవచ్చు. పిల్లలు ఉన్న దగ్గర తెలుసు కదండి, ఫైటింగ్లు వస్తాయి, అక్కకి ఎక్కువ వచ్చాయి నాకు తక్కువ వచ్చాయి అంటారు కదా. అందుకే ఇలా బాగా కంప్లీట్గా ఇలా చేసేస్తే అప్పుడు అందరికీ బాగానే ఈక్వల్గా నూడిల్స్లో వస్తాయి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ ఒక టూ అండ్ హాఫ్ ఆయిల్ వేసుకోండి. Two and half tablespoon oil వేసుకోండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, కట్ చేసుకుని ఆనియన్స్ వేసుకోండి. నెక్స్ట్ క్యారెట్ వేసుకుందాం, ఒక కప్పు క్యారెట్. అలాగే కప్పు క్యాబేజీ తరుగు. క్యాప్సికమ్ అవి కూడా ఉంటే వేసుకోవచ్చండి. క్యాప్సికమ్ కూడా బాగుంటుంది. రెడ్ కానీ ఎల్లో కానీ గ్రీన్ కానీ మూడిట్లో ఉంటే మూడు వేసుకోవచ్చు. ప్రజెంట్ క్యాప్సికమ్ లేవు మా దగ్గర, సో ఉన్న వాటితో చేసి చూపిస్తున్నాను. ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడు మనం దీంట్లోనే ఒకటండి, అంటే ఇదిగో నూడిల్స్ మసాలా మార్కెట్లో అమ్ముతారు. మసాలా లేకపోయినా సరే కారం, తర్వాత గరం మసాలా పొడి, ధనియా పౌడరు, సాల్ట్, మన ఇంట్లో ఐటమ్స్ తోటి కూడా నూడిల్స్ చేసుకోవచ్చు. అంటే ఇన్ కేస్ ఇది దొరకకపోతే, లేదు నూడిల్స్తో పాటే అమ్ముతారు నూడిల్స్ మసాలా అని, ఇది లేకపోతే అలా కూడా చేసి చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రై అవుతుంది కదా, ఇందులో కొంచెం మనం టేస్టింగ్ సాల్ట్ వేద్దామండి, అదే అజీనోమోటో. అంటే యాక్చువల్గా దీన్ని ఎక్కువ వాడరులేండి, స్ట్రీట్ ఫుడ్స్లో వాడతారు కానీ హోమ్లో అయితే మన ఇళ్ళల్లో అంటే కొంచెం క్యాన్సర్ అలాంటివి వస్తాయని భయపడి ఎక్కువ ఫుడ్లో దీన్ని తీసుకోకూడదు. సో ఒక చిన్న పావు స్పూన్ అంత. ఇవి ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడు మనం నూడిల్స్ వేసుకుందాం. ఓకేనండి, వెజ్జెస్ అదే వెజిటబుల్స్ వేగాయి కదా, ఇగో నూడిల్స్ని కూడా ఇలా వేసుకుందాం.
కట్ చేసి కూడా వేసుకుంటారు, కానీ కట్ చేస్తే కంటే ఇలా పిల్లలు ఫోర్క్తో ఇలా ఫుల్గా వస్తేనే బాగా ఎంజాయ్ చేస్తారు కదా. ఇప్పుడు మనం ఇందులోనే మసాలాలు అవి వేసుకుందాం. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక two spoons red chilli sauce వేసుకోండి. అంటే ఈ స్పూన్ చిన్నది, సో అందుకనే టూ స్పూన్స్ అన్నాను. నెక్స్ట్ అలాగే one and half spoon soya sauce. ఫైనల్గా దీన్ని బాగా కలుపుకుందాం. ఒక వన్ స్పూన్ వెనిగర్ కూడా వేసుకుందాం. నెక్స్ట్ అలాగే కొద్దిగా పెప్పర్ పౌడర్, మిరియాల పొడి కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, అర చెంచా మిరియాల పౌడర్. ఫైనల్గా ఇదంతా బాగా కలుపుకుందాం. నూడిల్స్ మొత్తం అడుగు వరకు కూడా కింద వరకు అంతా మసాలా. ఫైనల్గా ఆ మసాలా చూపించాను కదండి, ఆ మసాలా ఒక ప్యాకెట్ వేసుకున్నాం ఫుల్గా. దీన్ని అంతా బాగా కలుపుకుంటే రెడీ అయిపోయింది నూడిల్స్. క్యాప్సికమ్ కూడా వేస్తే మంచి కలర్ఫుల్గా కనిపించిందండి. అది యాక్చువల్గా యాక్చువల్గా అక్కడ క్యాప్సికమ్ లేదండి మార్కెట్ దగ్గర, సో అందుకని క్యారెట్ క్యాబేజీతో చేసాను. ఇప్పుడు ఫైనల్గా ఎగ్ వేసుకుందాం, రెడీ అయిపోయింది.
ప్యాను వెయిట్ కదండి, పైకి ఇలా ఇలా తిప్పడానికి. ఫైనల్గా అయిపోయిందండి నూడిల్స్ రెడీ. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఫైనల్గా స్ప్రింగ్ ఆనియన్తో గార్నిష్ చేసుకుందామండి. అంటే చిన్నగా మా పెరట్లో ఒక ఆనియన్ వచ్చింది ఇప్పుడే, సో దాంతో ఎక్కువ వేసుకుంటే ఫ్రై చేసేటప్పుడే నూడిల్స్ స్ప్రింగ్ ఆనియన్ కూడా ఉల్లికాడలు కూడా వేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. Anyway street style noodles ready అయిపోయిందండి, ఎగ్ నూడిల్స్. మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే తర్వాత మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.